Okay okay.
మేము అగ్నికుల క్షత్రియులం, పల్లిగారులు.
Very good, very good.
అని చిన్న డౌట్ వచ్చి సార్, మన Radha Manohar Das స్పీచ్ లో కొంచెం ఈ విషయం కూడా యాడ్ అవుతే బాగుంటుంది సార్ అని అన్నాను.
ఏంటి ఆ విషయం?
మన హిందూ సాంప్రదాయాలు గురించి కొద్దిగా తెలియపరిస్తే సార్ బాగుంటదేమో అని.
అంటే ఇంకేం చెప్పాను నేను? ఏం చెప్పుంటే బాగుండేది ఇంకా?
అంటే మన ఉదయం లేకంగానే మన ఇల్లు ఎలా ఉంటది, మన ఆడవాళ్ళు చక్కగా బయటికి వెళ్తే లేకపోతే దేవాలయానికి వెళ్తే ఎలా కట్టు బొట్టు చక్కగా కళ్ళ కాటుగా గాజులు లక్షణం, ఈ విధానం కూడా ఉంటే వాళ్ళకి విధానం అర్థం అవుతుంది సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అదిను ఇంకో విషయం ఏంటంటే సార్, ఇవాళ భృగు మతంలోకి వెళ్ళే వాళ్ళు ఏదో కారణం చేత వెళ్తున్నారు.
నాన్న
నా కాలు నొప్పి తగ్గిందని, లేకపోతే మా అబ్బాయి దెంగి తాగి ఇలా చేస్తున్నాడు అందుకే అందులోకి వెళ్ళి నాకు మారాడు. ఈ విషయం ఎట్టా అనేది కొద్ది లోతుకి వెళ్ళి దాన్ని కూడా వివరించి చెప్తే వెళ్ళేవాళ్ళు ఆగుతారు అన్న భావన నాకు ఎక్కువ కలుగుతుంది సార్.
మంచి మంచి మాట.
అది వెళ్ళడం ఆగట్లా, వాళ్ళు వెళ్ళడం ఆగట్లా.
నాన్న నాన్న
వాళ్ళ విధానాలు ఏంటి, మనం మన ఇంట్లో నా భార్య, నా మ్యారేజ్ అయింది సార్, నా భార్య సపోజ్ నెలలో ఒకసారి కొద్దిగా అడ్డం వస్తుంది, వాళ్ళు ఎంత నియమంగా ఉంటున్నారు చక్కగా, మనల్ని టచ్ చేయకుండా, పూజ గదిలోకి వెళ్లకుండా మన ఇల్లు శుభ్రాలు చూసుకుంటే మనకు సంతోషాలు, సంపదలు, ఆరోగ్యాలు అన్ని బాగుంటాయి.
నాన్న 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 నాన్న.
ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అలాంటి పట్టింపులు ఉండవు, వాళ్ళకి అలాంటి పట్టింపులు ఉండవు, ఎట్టాగైనా వెళ్ళొచ్చు, ఎట్టాగైనా రావచ్చు.
అవును అవును,
మన సాంప్రదాయాల గురించి కూడా కొద్దిగా విధానం మీ స్పీచ్ లో కొద్దిగా యాడ్ చేస్తే మన ఇంట్లో ఆడపిల్ల, చిన్నపిల్లడైనా ఉన్నాయి, పెద్ద పిల్ల అయినా ఉండే ఎలా ఎలా ఎంత లక్షణంగా ఉంటారు.
ఖచ్చితంగా. చాలాసార్లు చెప్తూ ఉంటాను. అంటే మీ ఊళ్ళో కూడా మీరు గుర్తు చేసి ఉంటే అది చెప్పుండేవాడిని నాన్న. నేను అగస్తేశ్వర స్వామి అనగానే ఇంకా అగస్త్యుడు గుర్తొచ్చి అలా ఇంక నేను ఆ పురాణ విషయాలు అవి చెప్పాల్సి వచ్చింది.
ఈ పురాణ విషయాలు చెప్పాలి సార్, కాకపోతే ఇవాళ
ఇది కూడా అవసరం. నేను చాలాసార్లు చెప్తుంటాను నాన్న, మీరు గుర్తు చేసి ఉంటే అది కూడా చెప్పుండేవాడిని.
కొద్దిగా సార్ ఎక్కువగా దీన్నే కొద్దిగా బేస్ చేసి మీరు స్పీచ్ ఇస్తే బాగుంటుంది సార్ నాకు, నా సంకల్పం.
అలాగే అలాగే, సంతోషంగా నాన్న. నాన్న
వీళ్ళు విధానం అంటే ఇప్పుడు నా ఇంట్లో నా తమ్ముడు, నా అన్న, నా అమ్మ, మా అక్క, మా బంధువులందరూ మతంలోకి వెళ్ళారు. వెళ్ళి వాళ్ళకి 5-6 ఏళ్ళు అవుతుంది. వాళ్ళు ఏం సాధించారు?
ఏముండదు, జీరో.
ఏం సాధించారు అంటున్నా నేను. ఏం సాధించారంటే మీరు నేను మీ మన కుటుంబంలో నుంచి నేను ఉన్నాను ఒక్కనే. నేను ఇవాళ మన సాంప్రదాయాలన్నీ అన్ని అనుకూలంగా పాటిస్తున్నాను. వేరే వాళ్ళకు కూడా సహాయంగా, అంటే ఒక మాట విషయంలో, ఒక ఏదైనా విషయంలో ఇలా చెప్తున్నాను. నాకు లక్షణంగా ఉంది ఇవాళ. నా భార్య, నా బిడ్డలు, మేము సఫాల మన హిందువులందరూ చక్కగా హ్యాపీగా ఉన్నాం. మీరు అందులోకి వెళ్ళి ఒక్క కూతురిని పెళ్లి చేసి తప్పు చేసి ఆ కూతురు ఇవాళ ఎలా ఉంది పొజిషను? భర్త వదిలేశాడు, చిన్న ఇద్దరు ఆడపిల్లలు అనాథలు అయిపోయారు. నువ్వు మార్కెట్కి ఎక్కేసావు. మీరేం సాధిస్తున్నారు?
జనాన్ని
జనాన్ని అసలు జనాన్ని ముందు మీరు సాధిస్తేనే కదా జనాన్ని సాధించేది.
కాదు, జనాన్ని పాడు చేయడం, సాధించడం అంటే తెలుసు కదా.
అవునవును,
జనాన్ని పాడు చేయడం, మా వాడు అక్కడే బాసు, నమ్మకపోతే లాసు, నరకానికి వెళ్ళిపోతావు అంటే బికమే సైకోస్, బికమే గొర్రెల్స్, బికమే తోడేళ్ళు, బికమే దేశద్రోహులు.
అవును అవును అవును. ఇప్పుడు అవును అవునవును.
ఇదే క్రైస్తవంలోంచి వచ్చే రిజల్ట్.
ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు, మంచి ఈర తాగుబోతు ఇంతవరకు, అంటే మన సాంప్రదాయంలో ఉన్నప్పుడు. ఈ విధానం ఇప్పుడు ఇందులోకి వెళ్ళంగానే ఎలా మారాడు అంటున్నాడు. మారి ఏం సాధించగలిగావు? మారి ఏం సాధించ అంటే నువ్వు హిందూ సాంప్రదాయాలు పాటించకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా తిరిగేసి నీ ఇష్టం వచ్చినట్టుగా చేసేసి నేను ఇందులో ఉండంగా పోయానంటే అసలు నువ్వు చేసింది అప్పుడు కరెక్ట్ గా ఉంటే ఇవాళ నువ్వు ఇంకా బాగుండేదిగా.
కాదు, నువ్వు ఎప్పుడైనా ఏదైనా చదివావా? హిందువుగా ఉన్నప్పుడు ఏదన్నా విన్నావా? ఏదన్నా పాటించావా?
నేను అనేది అదే సార్. అలా మారే వాళ్ళు 90% ఉన్నారు సార్.
నానా ఒక్క మౌన్.
తెలియక ఇవాళ చెప్పండి సార్.
ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే మారుతారో వీళ్ళకి అర్ధజ్ఞానం కూడా ఉండదు.
ఉండదు
వీళ్ళు నీతిగా ఉండరు. అటు ఉన్నా ఉండాలి, ఇటు అన్నా ఉండాలి.
ఉండదు ఉండదు.
వాళ్ళు నైతికంగా దిగజారితేనే క్రైస్తవుడు కాగలడు ఎవడైనా.
అవును అవును అవును.
ఇప్పుడు నేను చాలామందికి, ఒకరు కాదు ఎంతమందికో వాయిస్ మెసేజ్లో కానీ ఫోన్లో కానీ మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయంట. ఒక్కడు చేసి చెప్పడండి. నేనేం ఆస్తి అడగలేదుగా. అక్కడికి నేను మెట్టు దిగి ఫోన్లే నాయన, నువ్వు నమ్మిన బైబిల్లో మీ నాన్న పేరు లేకపోయినా పర్లేదు, మీ నాన్న పేరు చెప్పంటే కూడా చెప్పడు. ఇప్పుడు వాడి పేరు వాళ్ళ నాన్న పేరు చెప్పుకోవడానికి భయపెట్టేలా నిన్ను తయారు చేసిందంటే ఆ పనికిమాలిన మతమే కదా.
అవును సార్.
సో అందుకని మనం ఎడ్యుకేట్ చేద్దాం నాన్న ఖచ్చితంగా.
అంటే కొద్దిగా ఏమన్నా అవకాశం చూడనిచ్చి కొద్దిగా మన ఇప్పుడు కంట్రీసే మన హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తున్నాయి.
అయ్యో
అలాంటిది దాని వివరం మనం చెప్తే బాగుంటదేమో, మీరు ఇంకా మీ ద్వారా ఇంకా చెప్తే బాగుంటదేమో.
అయ్యో ఖచ్చితంగా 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 నాన్న నాన్న
మన ఓకే సార్, అదొకటి సార్.
ఖచ్చితంగా.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన సంఘం అంటే మా సంఘంలో మన రాముల వారి గుడి అనేది ఒకటి ఉంది సార్ మన పెడన సెంటర్ లో.
ఆ గుడి నాన్నగారు చేశారు ఒకప్పుడు అయ్యాంలో, బాబాయ్ గారు చేశారు, తాతగారు చేశారు, అలా చేసుకుంటా వస్తున్నారు. ఎవరు చేసినా గానీ దాని ఒక విధానం అనేది లేదు. ఏదో చేస్తున్నారు, ఏదో చేస్తున్నారంటే ఏదో పట్టించుకోవట్లేదు అనుకోండి సార్. పట్టించుకోవట్లా, ప్రస్తుతానికి దేవాలయం పట్టించుకోవట్లేదు. నా కోరిక ఏంటంటే సార్, మా రేపు కళ్యాణం అవగానే నేను హ్యాండ్ ఓవర్ చేసుకుందామని సంకల్పంతో అడిగానండి వాళ్ళని. హలో, అది సంకల్పంతో అడిగాను సార్. ఆ రాముల వారిని 10 మందిలో తీసుకొద్దాం, ఆయన్ని కొద్దిగా వెలుగు చూపిస్తే ఇంకా మన హిందూ బంధుత్వం పెరగాలి అన్న విధానంతో అడుగుదామని ప్లాన్ ఉన్నాను. వాళ్ళు అన్నారు, సార్ నువ్వు చేసుకుంటానంటే మేము ఇచ్చేస్తాం అన్నట్టుగా అన్నారు. మీరు ఏదో ఒక టైంలో నేను హ్యాండ్ వర్క్ చేసుకున్న తర్వాత మిమ్మల్ని ఒకసారి మళ్ళీ కాంటాక్ట్ చేసిన తర్వాత మీరు ఒక్కసారి మా దేవాలయానికి రావాలి సార్. అది అంటే నేను కష్టపడుకుంటాను సార్, పొద్దునుంచి నేను ఇనప బీరువాలు తయారు చేసుకుంటాను. ఇక నా ఓపుకున్నంత వరకు ఆయన్ని సేవ చేసి ఆయన్ని మన హిందూ బలం ఏంటో అక్కడ స్పీచ్ టైప్ లో మీరు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీరు ఏదో ఒక టైంలో అంటే రేపు కళ్యాణం అయిన తర్వాత మనకి హ్యాండ్ ఓవర్ అవుద్ది అంటున్నారు.
Very good, very good.
అది నేను తీసుకొని ఆ స్వామివారికి కొద్దిగా సేవ చేసి నా ఓపిక బట్టి.
అంతే అంతే. మీ పేరేమన్నారు?
లంకే బాలసుబ్రహ్మణ్యం sir.
నాన్న మీరేమనుకోవద్దు, నాకు ఇంకా స్వామికి నివేదన అవ్వలేదు నాన్న, please నాన్న.
Okay
హరే కృష్ణ. మనకు ఖచ్చితంగా నాకు చెప్పండి, వస్తా నాన్న.
okay sir, okay.
జై.